T V forty five news కి స్వాగతం. మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేందుకు దృఢ నిశ్చయంతో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందని ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లా పరిగిలోని నూతనంగా ఏర్పాటు చేసిన ఇందిరాగాంధీ మహిళా శక్తి క్యాంటీన్ ను స్థానిక ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. మహిళా సాధికారత కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని, ప్రభుత్వం అమలు చేసే ప్రతి పథకాల్లో మహిళలకే మొదటి ప్రాధాన్యత ఉంటుందని మహేందర్ రెడ్డి తెలిపారు. మహిళలకు ఉచిత బస్సు, గృహజ్యోతి ద్వారా ఉచిత విద్య, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ వంటి పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసిందని పేర్కొన్నారు. అనంతరం అంబేద్కర్ భవనంలోని మహిళలకు ఉచిత కుట్టు మిషన్లను అందజేశారు.
మన ఈ కార్యక్రమ ముఖ్య అతిథులు మన స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా వీసీ అయినటువంటి మేడం గారి చేతుల మీద జాయింట్ కలెక్టర్ గారు. మేడం గారు గ్రూప్ వారీగా పెట్టండి మిషన్ల దగ్గర. మేడం ఇక్కడ.
ఈరోజు పరిగిలో మరి డాక్టర్ సంఘాలంతా కూడా ముందుకొచ్చి ఈ క్యాంటీన్ పెట్టడము చాలా సంతోషం. నిన్న కూడా తాండూరులో కూడా డాక్టర్ సంఘాలంతా కూడా వచ్చి ఇలాంటి కార్యక్రమం కూడా చేయడం కూడా జరిగింది. దానికి స్పీకర్ మేమంతా కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడము చాలా సంతోషం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మరి ఆరు గ్యారెంటీలు పెట్టినారో ఆరు గ్యారెంటీలు ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా మరి మూడు గ్యారెంటీలు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి గ్యారెంటీలు, అవి కూడా ఇచ్చిన హామీ ప్రకారం ఇవ్వడం కూడా జరిగింది. దాంట్లో మహిళలందరికీ కూడా ఉచిత ఆర్టీసీ మరి ప్రయాణం చేయడం, అదేవిధంగా గ్యాస్ ఇవ్వడం, దాంతోపాటు ఉచితంగా కరెంట్ ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా రైతులకు కూడా పెద్ద ఎత్తున రుణమాఫీ చేయడం కూడా జరిగింది. ఇంకా చేయవలసి ఉంది. అవి కూడా ప్రభుత్వం ఎంత భారం ఉన్నప్పటికీ కూడా దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ముఖ్యమంత్రి గారు మరి రైతులను కూడా ఆదుకోవడం జరిగింది. ఇంకా రావాల్సిన అన్ని కూడా రైతులకు కూడా తొందరలోనే ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా మహిళా సంఘాలందరికీ కూడా ఏ ప్రభుత్వం ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ప్రతి సంఘానికి కూడా పది లక్షల రూపాయలు ఇచ్చి కూడా ఆదుకోవడం కూడా జరుగుతుంది. దాని ద్వారా నిన్న అక్కడ జరిగిన దాంట్లో నేను స్వయాన అడిగి తెలుసుకోవడం జరిగింది. ఒక్కొక్కరికి రెండు లక్షలు. మరి వాళ్ళు కూడా మరి రకరకాలుగా బట్టలు అమ్మడం కానీ, మరి కూరగాయలు అమ్మడం, రకరకాల వాళ్ళకి తోచినట్టుగా వాళ్ళు బెనిఫిట్ పొందుతున్నారు. ఇక్కడ కూడా మరి మంచి ఏదైతే క్యాంటీన్ పెట్టి కూడా మహిళలంతా కూడా ముందుకు వచ్చి ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా సంతోషం. అభివృద్ధి పరంగా కూడా ఊహించని రీతిలో మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఎప్పుడు కూడా ప్రజల మధ్యలో ఉండి పనిచేసే ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి మరి మేము కూడా మంత్రిగా చేస్తాం గతంలో తప్పకుండా మరి వారికి అండగా ఉండి, మరి అదేవిధంగా స్పీకర్ మన వికారాబాద్ జిల్లా నుంచి అయినారు కాబట్టి మరి ఏ అవకాశం వచ్చినా కూడా ముఖ్యమంత్రి గారు తీసుకుపోయి మరి ఏదైతే మరి డెవలప్మెంట్ విషయంలో కూడా ఎన్ని కోట్లు వచ్చినా కూడా మరి ఇక్కడ వెనుకబడినటువంటి పరిగి కానీ తాండూరు కానీ ఏ అవకాశాలు వచ్చినా కూడా మా వంతు ప్రయత్నం చేసి నిధులు తీసుకొచ్చి అభివృద్ధిలో ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తాం.